ఉప్పల్ లక్ష్మణ్ సారీ రేగ లక్ష్మణరావు గారు, ఆయన ఎందుకు ఒప్పుకుంటారు? మీరు కదా ఒప్పుకోవాల్సింది.
శ్రీకాంత్ గారు, మీకు అలాగే ప్యానల్ ఉన్న పెద్దలకి, inews వీక్షకులకి, యాజమాన్యానికి హృదయపూర్వక నమస్కారాలు.
Yeah,
Good morning sir.
good morning.
Srikanth గారు, మేము అధికారంలోకి రాగానే amaravathi ని ఏదైతే ఉందో amaravathi లో నలభై రెండు కోట్లు పెట్టి నలభై రెండు కోట్లు పెట్టి అక్కడ ఏదైతే తాత్కాలిక భవనం కట్టినటువంటి హైకోర్టు ఉందో హైకోర్టుకు అనుసంధానంగా కొన్ని భవనాలు కట్టడం జరిగింది. అలాగే మేము ఏ ఏనాడు కూడా అమరావతి రాజధాని కాదని చెప్పలా, కానీ మూడు రాజధాని విధానం తీసుకొచ్చాం. మూడు ప్రాంతాలు డెవలప్ అవ్వాలి, మన రా మన సంపదనంతా కూడా ఒక ప్రాంతంలో కేంద్రీకృతం చేస్తే ఆ ఆ ప్రాంతాన్ని డెవలప్ చేయడం కన్నా వికేంద్రీకరణతో ఈ రాష్ట్రం అభివృద్ధి దిశగా తీసుకెళ్లే విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ వికేంద్రీకరణ ఆ విధానంలో మూడు రాజధానులు తీసుకురావడం జరిగింది. సో ఈ మూడు రాజధానుల్లో కూడా ఎక్కువగా మరి మేము మా పరిపాలన మేము అధికారంలోకి వస్తే వైజాగ్ నుంచి చేస్తాం, వైజాగ్ని డెవలప్మెంట్ చేస్తాం, వైజాగ్ నుంచి ఖచ్చితంగా ఆర్థిక రాజధానిగా వెళ్తుందని జగన్మోహన్ రెడ్డి గారు మేము ఎన్నికలప్పుడే చెప్పాం. మేము ఎక్కడ కూడా దీన్ని రెండు స్టేట్మెంట్లు ఎక్కడ కూడా మేము ఇవ్వలేదే. ఆ రోజు అదే స్టేట్మెంట్ మీద ఉన్నాం, ఈ రోజు కూడా సేమ్.
కానీ మీరు మీరు ప్రజల్ని ఒప్పించుకోలేకపోయారు, ప్రజల్ని ఒప్పించుకోలేకపోయారు, మీరు అన్నటువంటి విధానానికి కట్టుబడి ఉండలేకపోయారు. మీరు అంత డెవలప్ చేస్తాం, amaravathi కి అంత ఇంపార్టెన్స్ ఇస్తాం అనుకుంటే ఎందుకు తొమ్మిది వందల రోజులు వెయ్యి రోజులు అక్కడ రైతులు దీక్ష చేయాల్సినటువంటి అవసరం ఎందుకు వచ్చింది?
పదహారు వందల ముప్పై రోజులండి, పదహారు వందల ముప్పై రోజుల పాటు ముప్పై రోజులు చేశారు.
పదహారు వందల ముప్పై రోజులు.
అంతేకాకుండా వీళ్ళు ఏం చేశారంటే రాజధానిలో పదకొండు వందల తొంభై ఏడు ఎకరాల భూసేకరణని క్యాన్సిల్ చేయించారు. అంతేకాకుండా రెండు వేల తొమ్మిది వందల రైతుల యొక్క రైతుల యొక్క కౌలు కూడా క్యాన్సిల్ చేశారు. అంతేకాకుండా నాలుగు వేల నాలుగు వేల నాలుగు వందల ఇరవై రెండు మంది కూలీ వాళ్ళు ఉంటారు చూసారా, వాళ్ళ ఉపాధిని కూడా క్యాన్సిల్ చేయించారండి. సో అంత అధ్వాన పరిస్థితి అక్కడ.
రేగ లక్ష్మణరావు గారు, ఎస్.
శ్రీకాంత్ గారు, మేము అదే amaravathi లో పద్నాలుగు వందల తొంభై ఎకరాలని జగనన్న ఇల్లు కాలనీకి ఇచ్చాం. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో, అంటే సామాజిక సమతుల్యత, సామాజిక బాధ్యతగా ఖచ్చితంగా అమరావతి
అంటే మీరు amaravathi లో ప్రత్యేకంగా ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. అమరావతి రాష్ట్రం మొత్తం ఇచ్చినట్టే amaravathi లో ఇచ్చి ఉండొచ్చు కాక, బట్ అమరావతి ఉద్దేశం వేరు, అమరావతి మీద ఉన్నటువంటి సెంటిమెంట్ వేరు, దాని భవిష్యత్ ప్రయాణం వేరు.
అలా అనుకోవడం పొరపాటు అండి. chandrababu నాయుడు గారు కనీసం ఎస్సీ ఎస్టీ వాళ్ళకి అక్కడ భాగస్వాములు కానివలా మీరు అలాగంటే కరెక్ట్ కాదు. ఎందుకంటే ముందుగానే మేము ఏం చెప్పాం, amaravathi లో నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఆ భవనాల ముందు ఎవరైతే రైతులు ఇచ్చారో వాళ్ళకి ఇల్లు కట్టడాలు కట్టమని చెప్పాం. ఎందుకు chandrababu నాయుడు గారు ఆ దిశగా వెళ్ళా? ఎవరైతే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎక్కువ మంది ఇచ్చినటువంటి అసైన్ ల్యాండ్స్ ఉన్నాయో వాళ్ళు కూడా అక్కడ భాగస్వాములు చేయండి, ఎందుకు చేయాలా? ఇది శ్వేతపత్రం రిలీజ్ చేశారు అమరావతి మీద. ఎవరు ఈ ముప్పై ఐదు వేల ఎకరాలు ఎవరి చేతిలో ఉన్నాయి శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్పండి chandrababu నాయుడు గారు. ఎవరి చేతిలో ఎన్ని ఎకరాలు ఉన్నాయో చెప్పమని చెప్పండి. ఇదే pawankalyan గారు ఏమన్నారు, యాభై వేల ఎకరాల వరకు సహకరిస్తూ ఉన్నారు. ఇదే గేటర్ అంటే ఒక ఆర్థికంగా బలంగా ఉన్న వ్యక్తులకి, కమ్మ సామాజిక వర్గానికి, నాతో ఒక వర్గానికి సంబంధించిన వ్యక్తులకే ఇది రాజధానిగా ఉంటుందని బలంగా మాట్లాడలేదా pawankalyan గారు? ఒక స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు అదే pawankalyan గారు రైతుల దగ్గర ఒక స్టేట్మెంట్, రైతుల దగ్గర నుంచి రాగానే chandrababu నాయుడు గారు కలిసినప్పుడు ఒక స్టేట్మెంట్, అంటే ఏమి ఇలాంటి ప్యాకేజ్ తీసుకొని మాట్లాడారా?
ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రజలు గమనిస్తారు. అంటే ఈ రోజు మేము ఓడిపోయాము, గెలిచినోడు ఏది చెప్తే అదే నిజం అనుకుంటే ఎలా? chandrababu నాయుడు గారు amaravathi రాజధాని అన్నప్పుడు ఆయన ఓడిపోలేదా? amaravathi రాజధాని మాకు వద్దాను మా అంతా మూడు ప్రాంతాలు చెప్పినట్టే కదా. అది కూడా మీరు గమనించాలి. ఈ లాజిక్ మీరు ఎందుకు మిస్ అవుతున్నారు? ఇప్పుడు మేము ఓడిపోగానే మూడు ప్రాంతాలు కూడా తిరస్కరించారని మీరు ఎలాగంటారు? ఒకటే సార్, ఎప్పుడైనా ఒకటి గమనించాలి, గెలిచినోడు ఏది చెప్పినా నిజమే, ఓడిపోయినాడు ఏది చెప్పినా అది అబద్ధం అని నానుడు మాత్రం మానండి.
అంటే చిన్న లాజిక్ రేగ లక్ష్మణరావు గారు, తిరస్కరిస్తేనే కదా ఓడిపోయింది,
మీరు గెలిచారు, మీ పరిపాలన మీద పరిపాలనపై చూపించండి.
తిరస్కరిస్తేనే కదా ఓడిపోయింది.
ఖచ్చితంగా అండి, ఖచ్చితంగా.
అంటే మీ సిద్ధాంతాన్ని తిరస్కరించారు, మీ మీ ప్లాన్ని తిరస్కరించారు, మీ సిద్ధాంతాన్ని తిరస్కరించారు, మీ పాలనని తిరస్కరించారు కాబట్టే కదా ఈరోజు పదకొండులో కూర్చోబెట్టారు.
మా మీరు చేసిన తప్పులేమన్నా ఏమైనా ఉంటే నేను అదే చెప్తాను సార్. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చేసినట్టు పరిపాలనని తిరస్కరించారు కాబట్టి అంత ఘోరంగా ఇరవై మూడు సీట్లు ఇచ్చారు. మీ amaravathi రాజధాని మాకు వద్దన్నారు కాబట్టి ఇరవై మూడు సీట్లు ఇచ్చారు. మీ పరిపాలన పార్టీ ఇయర్స్ ఇండస్ట్రీ అని చెప్పుకునే chandrababu నాయుడు గారు అసలు నీకు పరిపాలన శాతకాలని చెప్పి ఇరవై మూడు సీట్లు ఇచ్చారు
సరే, amaravathi రాజధాని వద్దన్నారు కాబట్టి వాళ్ళు తిరస్కరించారు. మరి మీరేం చేశారు? మీరు కనీసం అట్లీస్ట్ త్రీ క్యాపిటల్స్ ని ఒక గుర్తింపు కూడా కేంద్రం నుంచి తీసుకురాలేకపోయారు కదా.
అందుకే
సార్. అడుగు అడుగున అడుగు అడుగున కేసులు అడుగు అడుగున కేసులు మేము ఏ మంచి చేద్దామన్న కేసులు, ఈ రోజున వాలంటీర్లతో పెన్షన్ పంపించి వదిలేమన్న కేసులు, ఏం అడ్డుకోలే?
వైసీపీ నాయకుల మీద కేసులా?
ప్రతి దాంట్లో కేసులు వేయడం అడ్డుకోవడం, ప్రతి దాంట్లో కేసులు వేయడం అడ్డుపడడం.
వైసీపీ నాయకుల మీద కేసులా? మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, మీరు లక్ష్మణరావు గారు, మీరు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీ మీద కేసులు పడ్డాయా రాజధాని విషయంలో?
ఈ రోజు ఒకటే సార్ శ్రీకాంత్ గారు, ఖచ్చితంగా మూడు ప్రాంతాల అభివృద్ధి కావాలి. ఖచ్చితంగా ఎన్ని కేసులు వేసారంటే మూడు రాజధానుల విషయంలో కేసులు వేయలేదా? ఈరోజు పెండ అది కోర్టులో నడుస్తుంది కదా. శ్రీకాంత్ గారు, నేను అన్నది ఏంటంటే రేపొద్దున్న ఇదే ఉత్తరాంధ్ర వాళ్ళు మాకు ఉత్తరాంధ్ర కావాలని అడగరేమన్నారు, మీకేమైనా బాండ్ పేపర్ మీద రాసిచ్చారా?
మూడు రాజధానులు అనేది ఒక అబద్ధం.
రాయలసీమ వల్ల మా రాయలసీమ మాకు ఇవ్వండి, అసలు మేము ఎప్పుడు అడగమన్నా ఏమైనా వీళ్ళకి బాండ్ పేపర్ మీద రాసిచ్చారా? మా తెలంగాణ విడిపోతారని మనం ఏమైనా కలలు కన్నామా?
అంటే పెద్ద ఉద్యమం ఉద్యమాలు అయితే ఏం జరగలేదు, జరగట్లేదు కూడా బహుశా.
మద్రాసు నుంచి ఆంధ్రప్రదేశ్ విడిపోతారు మనం కలలు కన్నామా? అలాగే ఏ ఏ క్షణంలో ఏమవుతుంది ఎవరికి తెలుసు? రోజులు గడిచే కొలది మా ఉత్తరాంధ్ర మాకు ఇచ్చాను మేము పరిపాలించుకుంటూ ఉంటారు, రాయలసీమ మాకు ఇచ్చాను మేము పరిపాలించుకుంటూ ఉంటారు. అలాంటిది ఒక ప్రాంతం మన రాష్ట్రంలో ఉన్నటువంటి సంపదలంతా తీసుకెళ్లి ఒక ప్రాంతాన్ని డెవలప్మెంట్ చేస్తారంటే ఎలా? అలా చేసా కదా హైదరాబాద్ నుంచి తన తన్ని తరిమారు మమ్మల్ని. హైదరాబాద్ నుంచి ఎందుకు వచ్చాం? హైదరాబాద్ ను బాగు చేశారు కాబట్టి హైదరాబాద్ అలా వాళ్ళకు ఉండిపోయింది, అక్కడి నుంచి తన్ని తరిమారు మనల్ని. మనం చేసిన తప్పు వల్లే కదా ఏదైతే ఓటుకు నోటు కేసులో మనం దొరికాం, లేదా పది సంవత్సరాలు మనకి అక్కడ ఉమ్మడి రాజధాని ఉంటేనే కదా మనల్ని.
హైదరాబాద్ని హైదరాబాద్ని బాగా చేసినందుకు వెళ్ళిపోయారా?
అంటే ఇప్పుడు భారతదేశానికి మనకి నాలుగు రాజధానులు కావాలంటారా?
ఇదే chandrababu నాయుడుకి ఎందుకు లక్ష ముప్పై ఆరు వేల కోట్లు తీసుకురాలా?
ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్.
మనకున్నటువంటి విభజన హామీ చట్టంలో ఉన్నటువంటి అక్కడే తెలంగాణ నుంచి ఎందుకు తీసుకురాలా? ఇవన్నీ కూడా ప్రజలు చూస్తారండి. ఈ రోజు మనం ఏదో స్టేట్మెంట్లు ఇచ్చేస్తాం, మాట్లాడేస్తాం, అబద్ధం ఆడేదంటే అబద్ధానికి నిర్వచనం, అబద్ధానికి ఫ్యాన్సీ షర్ట్ వేస్తే అది chandrababu నాయుడు గారు.
ఎందుకు తీసుకురాలేదు? ఎందుకు తీసుకురాలేదంటే అప్పుడు అధికారంలో మీరే ఉన్నారు కదా, అప్పుడు అధికారంలో మీరే ఉన్నారు కదా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కదా, ఎందుకు తీసుకురాలేదు?
అబద్ధానికి ఫ్యాన్సీ షర్ట్ వేస్తే అది chandrababu నాయుడు.
లక్ష్మణరావు గారు, అధికారంలో మీరే ఉన్నారు, తెలంగాణ నుంచి రావాల్సినటువంటి వాటా కానీ, రావాల్సినటువంటి డబ్బులే కానీ, ఆస్తులే కానీ, ఆ రోజు మీరు అధికారంలో ఉన్నది మీరే, మీ నాయకుడే ముఖ్యమంత్రిగా ఉన్నారు, మీరు ఎందుకు అడగలేకపోయారు ఆ రోజు? కేసీఆర్ చాలా దగ్గర సన్నిహితులే కదా.
సార్ నేను నేను అదే నేను అది కూడా ప్రశ్నిస్తున్నా. ఇదే chandrababu నాయుడు గారు ఎందుకు భయపడి వచ్చారని, తెలంగాణ నుంచి ఎందుకు భయపడి రావాల్సిన అవసరం ఉంది? హఠాత్తుగా వచ్చి amaravathi లో పదివేల కోట్లు పెట్టి రేకుల సెట్లు ఎందుకు నిర్మించారు? తాత్కాలికమైన భవనాలు ఎందుకు కట్టారు? అసలు పదివేల కోట్లకి మీరు అసలు శ్వేతపత్రం మేము అడగాల, మీ పదివేల కోట్లు ఎక్కడ ఖర్చు పెట్టారు ఏంటనేది
ఎప్పటికీ ఎప్పటికీ మనది కాదనుకున్నప్పుడు ఇప్పటికిప్పుడు వెళ్ళిపోవడం ఉత్తమం అనుకుని బహుశా వెళ్ళిపోయారేమో ముందు జాగ్రత్తగా.
తప్పండి. అది పది సంవత్సరాలు మనకు హైదరాబాద్ మీద మనకు రైట్స్ ఉన్నప్పుడు ఆ పది సంవత్సరాల హైదరాబాద్ నుంచి వచ్చినటువంటి ఆర్థిక వనరులు కూడా మనం అనుభవించాలి.
రవి యా యా రవికిరణ్ గారు,
హైదరాబాద్ నుంచి వచ్చిన ఫండ్ కూడా మనకి ఆ ఉంటది కాబట్టి ఖచ్చితంగా దాన్ని మనం ఆస్ప మన రాష్ట్ర ప్రయోజనం కోసం వినియోగించాలి.
మరి రెండు వేల పద్నాలుగులో chandrababu నాయుడు గారు కట్టిన తాత్కాలిక సచివాలయంలోనే ఈ రోజు కూడా అసెంబ్లీ జరుగుతుంది సార్.
అంతేగాని మీరేదో భయపడిపోయి వచ్చేసి లేదు మన రాజధాని
శ్రీకాంత్ గారు
వన్ సెకండ్. యా పెద్దిరెడ్డి రవికిరణ్ గారు రవికిరణ్ గారు రవికిరణ్ గారు amaravathi మీద శ్వేతపత్రం,
నిర్మించేద్దాం అంటే రాజధాని ఒక సంవత్సరంలో అయిపోయింది కాదండి శ్రీకాంత్ గారు.
శ్రీకాంత్ గారు.
amaravathi జరిగినటువంటి భారీ నష్టం మళ్ళీ ఇప్పుడు మొదటి నుంచి మళ్ళీ శంకుస్థాపన దిశ నుంచే అడుగులు పడుతున్నాయి, ఒక పునర్నిర్మాణం జరుగుతుంది. ఈ